ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు సురేఖాదేవి. నేను ఏరువాక కేంద్రం బాపట్ల నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనము స్ప్రేయర్లో రకాల గురించి తెలుసుకుందాము. పురుగు మందులను పిచికారీ చేయడానికి వాడబడే పరికరాన్నే మనము స్ప్రేయర్ అంటాము. ఈ స్ప్రేయర్ అనే పరికరము కలుపు నివారణ మందులను, అలాగే పురుగు మందులను, తెగులు మందులను పంట మీద సమాంతరంగా పిచికారీ చేయడానికి ఉపయోగిస్తారు. మందు ద్రావణము పరమాణువు చేయడానికి, అంటే నీటి బిందువులుగా తయారు చేయడానికి ఉపయోగించే శక్తి ఆధారంగా స్ప్రేయర్లని వివిధ రకాలుగా వర్గీకరించారు. Hydraulic energy sprayer, gas energy sprayer, centrifugal energy sprayer మరియు కైనెటిక్ ఎనర్జీ స్ప్రేయర్ అని విభజించబడ్డాయి. ఈ హైడ్రాలిక్ ఎనర్జీ స్ప్రేయర్లో ఎయిర్ పంపు ద్వారా ఈ మందు ద్రావణం మీద పీడనాన్ని కలిగించి బలవంతంగా బిందువుల రూపంలో బయటికి పంపించబడుతుంది. ఎక్కువగా మనం వాడే చేతి పంపులు కానీ లేదా నాప్సాక్ స్ప్రేయర్లు కూడా ఈ హైడ్రాలిక్ స్ప్రేయర్ విధానం ద్వారా పనిచేస్తాయి. తరువాతది గ్యాస్ ఎనర్జీ స్ప్రేయర్. ఈ గ్యాస్ ఎనర్జీ స్ప్రేయర్లో అధిక వేగంతో కూడిన గాలి ద్వారా మందు ద్రావణం పైన పీడనాన్ని కలిగించి తద్వారా బిందువు పరిమాణం చిన్నదిగా చేసి మందు ద్రావణాన్ని బయటికి పంపిస్తుంది. ఈ గ్యాస్ ఎనర్జీ స్ప్రేయర్ మనకు పవర్ స్ప్రేయర్లో పనిచేస్తుంది. తరువాతది కేంద్రీకృత శక్తి స్ప్రేయర్, అంటే దీన్ని సెంట్రిఫ్యూగల్ ఎనర్జీ స్ప్రేయర్ అంటారు. సెంట్రిఫ్యూగల్ ఎనర్జీ స్ప్రేయర్లో అధిక వేగంతో తిరిగే పంపు మధ్యలో తక్కువ పీడనంతో అందించే స్ప్రే ద్రవం ఆటోమైజర్ని విడిచిపెట్టి కేంద్రక బలం ద్వారా బయటకు పంపు చేయబడుతుంది. తరువాతది గతిశక్తి స్ప్రేయర్. కైనెటిక్ ఎనర్జీ స్ప్రేయర్లో ద్రవం గురుత్వాకర్షణ ద్వారా బయటకు పంపింగ్ చేయబడుతుంది. ఇది ఎక్కువగా కలుపు మందుల వాడకంలో ఉపయోగిస్తారు. వివిధ రకాల స్ప్రేయర్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిది హ్యాండ్ స్ప్రేయర్. ఇది తేలికపాటి చిన్న కాంపాక్ట్ యూనిట్, చేతి ద్వారా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. దీని సామర్థ్యం ఐదు వందల మిల్లీలీటర్ల నుండి వెయ్యి మిల్లీలీటర్ల వరకు ఉంటుంది. ఇది ఎక్కువగా కిచెన్ గార్డెన్ మరియు టెస్టింగ్ ల్యాబొరేటరీస్లో పిచికారీ చేయడానికి ఉపయోగిస్తారు. హైడ్రాలిక్ ఎనర్జీ స్ప్రేయర్ అంటే చేతితో ఆపరేట్ చేసే దాని ద్వారా స్ప్రే ఫ్లూయిడ్ మీద పీడనాన్ని కలిగించి తద్వారా ఆ స్ప్రే ఫ్లూయిడ్ బయటకు వచ్చేదానికి ఉపయోగం పడుతుంది. తరువాతది నాప్సాక్ స్ప్రేయర్. ఆపరేటరు వెనకాల తగిలించుకొని ఉండే ఏ స్ప్రేయర్నైనా సరే నాప్సాక్ స్ప్రేయర్ అంటారు. మాన్యువల్గా ఉపయోగపడుతుంది. దీనికి ఒక హైడ్రాలిక్ పంపు ఉంటుంది. చేతి ద్వారా ఉపయోగించే ఈ పంపు ద్వారా పీడనాన్ని కలిగించి స్ప్రే ద్రావణం పైన పీడనం ఏర్పాటు చేసి తద్వారా నీటి బిందువులు బయటకు వచ్చే విధంగా నాజల్ అమర్చబడి ఉంటుంది. తరువాతది రాకర్ స్ప్రేయర్. రాకర్ స్ప్రేయింగ్లో పంప్ అసెంబ్లింగ్ ఉంటుంది. ఆపరేటింగ్ లివర్ ఒక చెక్కపై అమర్చబడి ఉంటుంది.
దీని ద్వారా స్ప్రే ద్రావణం పైన పీడనాన్ని కలిగించి తద్వారా పైపులోకి స్ప్రే ద్రావణాన్ని పంపించి స్ప్రే ద్రావణం బయటికి వచ్చేలాగా ప్రెషర్ని క్రియేట్ చేస్తారు. రాకర్ స్ప్రేయర్ ద్వారా ఒక స్క్వేర్ సెంటీమీటర్ ఏరియాకి పద్నాలుగు నుంచి పద్దెనిమిది కిలోల పీడనాన్ని మనం తయారు చేసి తద్వారా స్ప్రే ద్రావణం బయటికి వచ్చేలాగా చేయవచ్చు. ఇది ఫ్రీగా స్ప్రే చేయడానికి ఉపయోగపడుతుంది. తరువాతది బకెట్ స్ప్రేయర్. బకెట్ స్ప్రేయర్ ఒక ఓపెన్ కంటైనర్లో నుండి స్ప్రే ద్రావణాన్ని ఈజీగా పిచికారీ చేయడానికి, అంటే ఒక బకెట్ కానీ లేదా ఏదైనా టబ్లో ఓపెన్ కంటైనర్లో మందు ద్రావణం ఉంచి దానిలో ఈ స్ప్రేయర్ని ఉంచి మనము పిచికారీ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇందులో హైడ్రాలిక్ పంపు బకెట్ లోపల ఉంచి దాని మీద ప్రెషర్ని క్రియేట్ చేసినప్పుడు అందులో ఉండే మందు ద్రావణం పైపు ద్వారా బయటకు పిచికారీ చేయబడుతుంది. ఈ బకెట్ స్ప్రేయర్లో మనకు పీడనము ఒక సెంటీమీటర్ స్క్వేర్కి నాలుగు కిలోల పీడనం వరకు అభివృద్ధి చేయబడుతుంది. తరువాతది ఫుట్ స్ప్రేయర్. దీంట్లో కాలి ద్వారా పుష్ చేసే పంపు ద్వారా పీడనాన్ని క్రియేట్ చేసి తద్వారా స్ప్రే ద్రావణం బయటకు వచ్చేలాగా చేసి స్ప్రే చేస్తారు. ఇది ఎక్కువగా ఉద్యాన పంటలైనటువంటి మామిడి, సపోటా అలాంటి పెద్ద చెట్ల మీద స్ప్రే చేయడానికి ఎక్కువగా ఈ ఫుట్ స్ప్రేయర్ని ఉపయోగిస్తారు. ఈ ఫుట్ స్ప్రేయర్లో పదిహేడు నుంచి ఇరవై ఒక్క కిలోగ్రాములు ఒక సెంటీమీటర్ స్క్వేర్కి ఏర్పడే పీడనాన్ని మనం క్రియేట్ చేసి తద్వారా స్ప్రే ఫ్లూయిడ్ బయటకు వచ్చేలాగా తయారు చేసుకోవచ్చు. తరువాతది పవర్ స్ప్రేయర్. పిచికారీ చేయడానికి మందు ద్రావణం పైన ఇంజిన్ ద్వారా అభివృద్ధి చేసిన పీడనాన్ని ఏర్పరిచి తద్వారా పిచికారీ చేసే స్ప్రేయర్లను పవర్ స్ప్రేయర్లు అని అంటారు. గ్యాస్ ఎనర్జీ ద్వారా ఈ స్ప్రేయర్లు పనిచేస్తాయి. నాప్సాక్ స్ప్రేయర్ లాగే వెనకాల తగిలించుకోవడానికి అవకాశం ఉంటుంది. పవర్ స్ప్రేయర్లలో ఒకటి పాయింట్ రెండు నుంచి మూడు హెచ్పి హార్స్ పవర్ల సామర్థ్యం కలిగిన ఇంజిన్ కలిగి ఉంటాయి. అలాగే పెట్రోల్ కానీ డీజిల్ కానీ వేయడానికి ఒక ట్యాంకు ఉంటుంది. దాని నుంచి మనకు ఒక పైపు కూడా బిగించి ఉంటారు. ఈ స్ప్రే ఫ్లూయిడ్ ట్యాంక్ సామర్థ్యం ఏడు నుంచి పన్నెండు లీటర్ల వరకు ఉంటుంది. అలాగే ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ సున్నా పాయింట్ ఏడు ఐదు లీటర్ల నుంచి రెండు పాయింట్ రెండు ఐదు లీటర్ల వరకు మనము డీజిల్ కానీ పెట్రోల్ కానీ పోసుకునే దానికి కెపాసిటీ ఉంటుంది. స్ప్రే ఫ్లూయిడ్ డిశ్చార్జ్ మనకు నిమిషానికి అర లీటర్ నుంచి ఐదు లీటర్ల వరకు కూడా మనం పిచికారీ చేయడానికి ఈ స్ప్రే ఫ్లూయిడ్ డిశ్చార్జ్ అవ్వడానికి ఈ పవర్ స్ప్రేయర్లో అవకాశం ఉంటుంది. తర్వాతది బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్లు లేదా యుఎల్వి స్ప్రేయర్లు. స్ప్రే చేయడానికి ఎక్కువ నీటిని వాడుతూ ఉంటారు. నీటి పరిమాణాన్ని తగ్గించి ఎక్కువ మందుని పిచికారీ చేయడం కోసం ఈ స్ప్రేయర్లను కనుగొన్నారు. ఇందులో మూడు రకాల స్ప్రే బిందువుల పరిమాణం కూడా ఉంటుంది. సన్నని స్ప్రేయర్లకైతే వెయ్యి నుంచి రెండు వందల యాభై మిల్లీ మైక్రాన్ల మందు ద్రావణం బిందు పరిమాణంగా వస్తుంది. అలాగే మిస్ట్ స్ప్రేయర్లలో అయితే యాభై మైక్రాన్ల నుంచి వంద మైక్రాన్ల బిందు పరిమాణం కలిగి ఉంటుంది. అలాగే ఏరోసాల్లో అయితే సున్నా పాయింట్ ఒకటి మైక్రాన్ నుంచి యాభై మైక్రాన్ల బిందువుల స్పెక్ట్రం కలిగి ఉంటుంది. ఈ స్ప్రేయర్ల ద్వారా ఒక రోజులో ఎనిమిది గంటల్లో ఎనిమిది హెక్టార్ల భూమిలో ఈ పవర్ స్ప్రేయర్తో మనము పిచికారీ చేసుకోవచ్చు. అంటే తక్కువ సమయంలో ఎక్కువ ఏరియాని కవర్ చేయడానికి అవసరం ఉంటుంది. ఈ బ్యాటరీ ఆపరేటెడ్ స్ప్రేయర్లో యుఎల్వి స్ప్రేయర్కి ఒక హ్యాండిల్ కూడా అమర్చబడి చేతితో స్ప్రే చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే డ్రోన్ల ద్వారా కూడా యుఎల్వి స్ప్రేయర్ల ద్వారానే పిచికారీ చేయడం జరుగుతుంది. మనకు కొత్తగా వచ్చిన ఈ స్ప్రేయర్లతో వాళ్ళు పాంప్లెట్లు అలాంటివి ఇస్తుంటారు. అవి దగ్గర పెట్టుకొని వాటికి కావాల్సిన అసెంబ్లింగ్ చేసుకొని అప్పుడు స్ప్రేయింగ్ చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.